హలో వ్యూవర్స్, నమస్తే. నేను మీ రమణ. రాష్ట్ర ప్రభుత్వం అందించే సామాజిక భద్రతా పెన్షన్లలో దివ్యాంగులకు లేదా వివిధ రకాల రోగాల బారిన పడిన వారికి, కుటుంబ పోషణ చేసుకోలేని కారణంగా ఉన్న వ్యక్తులకి అందించే పెన్షన్ కానుక గురించి ఇప్పుడు ఈ వీడియోలో చర్చించుకుందాం. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా పిలువబడిన ఈ పెన్షన్ని ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం 13/6/24 తేదీన జీవో నెంబర్ 43 ద్వారా ఎక్స్పర్ట్ కమిటీ ద్వారా కొన్ని గైడ్లైన్స్ని విడుదల చేసింది. ఈ పెంపుదల చేసిన పెన్షన్ ఏదైతే ఉందో అమౌంట్, దీన్ని కొన్ని గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసింది. ఈ గైడ్లైన్స్లో ముఖ్యంగా ఒక మెడికల్ బోర్డుని ఏర్పాటు చేయాలని, ఈ మెడికల్ బోర్డులో న్యూరాలజీ, న్యూరో సర్జన్, అలాగే ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ డాక్టర్ల చేత ఒక మెడికల్ బోర్డు ఏర్పాటు చేయాలని, ఈ మెడికల్ బోర్డు ద్వారా వచ్చిన సర్టిఫికేట్ మిగతా సర్టిఫికేట్ని ఈ గైడ్లైన్స్ ద్వారా స్క్రూటినీ చేసి ఎన్టీఆర్ భరోసా పోర్టల్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వారు అప్లోడ్ చేయాలి. ఈ గైడ్లైన్స్ ప్రకారం ఈ పెన్షన్లని 9 రకాల కేటగిరీలుగా విభజించారు. ఇందులో కొన్ని 15,000 రూపాయల పెన్షన్ గాను, కొన్ని 10,000 రూపాయల పెన్షన్ గాను, కొన్ని 6,000 రూపాయల పెన్షన్ గాను విభజించడం జరిగింది. అయితే ఈ పెన్షన్ల గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. ఇందులో మనం పాయింట్ వైజ్గా మాట్లాడుకున్నప్పుడు తలసేమియా మొదటి కేటగిరీకి చెందింది. రెండవ కేటగిరీలో సికిల్ సెల్ డిసీజ్, మూడవ కేటగిరీలో సివియర్ హీమోఫీలియా ఫ్యాక్టర్ 8, 9, 2 కంటే తక్కువగా ఉండాలి. అలాగే బైలేటరియల్ ఎలిఫెంటియాసిస్, ఈ 4 10,000 రూపాయల పెన్షన్కి అర్హమైన పాయింట్స్. ఇక 5, 6 పాయింట్లు పెరాలసిస్తో ఎవరైతే మంచాన పడిన వారు కానీ లేదా వీల్ చైర్కే పరిమితమైన వారు కానీ వీరికి 15,000 రూపాయలు పెన్షన్ వర్తిస్తుంది. అలాగే లెప్రసీ కారణంగా కాళ్ళు, చేతులు, వేళ్ళు పూర్తిగా బలహీనపడిపోయి లేదా పూర్తిగా కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 8వ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. వీరికి 6,000 రూపాయల పెన్షన్ వర్తిస్తుంది. అలాగే 9వ కేటగిరీలో కిడ్నీ, లివర్, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎవరైతే చేయించుకున్నారో వారికి 10,000 రూపాయల పెన్షన్ వర్తిస్తుంది. అలాగే కండరాల క్షీణతతో లేదా యాక్సిడెంట్ అయ్యి వెన్నుముకకి సర్జరీ జరిగిన వారు కానీ, వెన్నుముక బలహీన పడిపోయిన కారణం కానీ, మంచాన పడ్డం కానీ, లేదా చైర్కే, వీల్ చైర్కే పరిమితమైన ఎవరైతే ఉన్నారో వారికి కూడా 15,000 రూపాయల పెన్షన్ వర్తిస్తుంది. అలాగే ఏడవ పాయింట్లో చూసుకున్నప్పుడు chronic kidney diseases stage 3, 4, 5 సంబంధించిన ఎవరైతే ఉన్నారో వారికి కూడా 10,000 రూపాయల పెన్షన్ వర్తిస్తుంది. ఈ పెన్షన్ అమౌంట్ గురించి మరోసారి మాట్లాడుకుందాము. 1 నుంచి 4వ కేటగిరీ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 10,000 రూపాయలు వర్తిస్తుంది. అలాగే 7, 9 కేటగిరీలకు కూడా 10,000 రూపాయలు వర్తిస్తుంది. 5, 6 కేటగిరీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ వర్తిస్తుంది. 8వ కేటగిరీకి మాత్రం 6,000 రూపాయలు పెన్షన్ వర్తిస్తుంది. మరి ఇందులో జతపరచవలసిన ధ్రువపత్రాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటే, మొదటగా ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, సదరన్ సర్టిఫికెట్. అంటే 5, 6 కేటగిరీల్లో మంచానికే పరిమితమయ్యి ఉన్న వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే సదరన్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. అలాగే మెడికల్ బోర్డు ఇవ్వాల్సిన సర్టిఫికెట్, ఆధార్ కార్డు చెప్పడం జరిగింది ముందుగానే చెప్పాను. బ్యాంక్ పాస్బుక్ అంటే మొదటి పేజీలో పేరు, bank IFSC code, account number ఉండేటట్టుగా ఉండే మొదటి పేజీ జిరాక్స్ కాపీ, అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్ కావాల్సి ఉంటాయి. మనం ఇప్పుడు ఈ 9 కేటగిరీలో ఎవరైనప్పటికీ జతపరచాల్సిన ధ్రువపత్రాల గురించి మాట్లాడుకున్నాం. అయితే ఈ ధ్రువపత్రాలతో పాటుగా ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీరు వారి సచివాలయం ఆ సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి సెక్రటరీ గారు ఏఎన్ఎం గారి చేత ఆ వివరాల్ని అప్లోడ్ చేయించుకుని వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. వీళ్ళిద్దరు సంతకం పెట్టింది. ఈ సంతకం పెట్టిన కాగితం ప్లస్ ఈ జతపరిచిన ధ్రువపత్రాలు, అలాగే వికలాంగులు 5, 6 పాయింట్లకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వారైతే సదరన్ సర్టిఫికేట్, అలాగే ఈ సదరన్ సర్టిఫికేట్ని ఆ మండలంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దగ్గరికి వెళ్ళి ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారి చేత, డాక్టర్ గారి చేత సంతకం పెట్టించుకుని ఈ అప్లికేషన్ పట్టుకుని జిల్లా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ మెడికల్ బోర్డు వారు ఉంటారు. ఆ మెడికల్ బోర్డు వారు కూడా ఈ సర్టిఫికేట్స్ ఆధారంగా వారు మరో సర్టిఫికేట్ జారీ చేస్తారు. ఈ జారీ చేసిన సర్టిఫికేట్తో పాటుగా మిగిలిన సర్టిఫికేట్తో కలిపి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయానికి వెళ్ళి అక్కడ మనం దరఖాస్తు చేయించుకోవాల్సి ఉంటుంది. అక్కడ దరఖాస్తు చేయించుకోవడంతో మన పని పూర్తవుతుంది. మిగతాది ఆ సదరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి వారు వాటిని ఆ NTR భరోసా పోర్టల్లో అప్లోడ్ చేయడంతో ఈ కార్యక్రమం అంతా ముగుస్తుంది. ఇది ఇయర్స్ జరిగేది.
ఇప్పటి వరకు మనం దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఈ దరఖాస్తులో ఏవేవి పత్రాలు జతపరచాలి అనే విషయాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. ఈ విషయాలతో పాటుగా మరింత వివరంగా మరో వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఒక్కొక్క రకమైన వ్యాధికి ఒక్కొక్క రకమైన సర్టిఫికేట్లు అవసరం వస్తుంది, ఒక అధికారి దగ్గర నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వివరాలు పెద్ద వీడియో అయిపోతుంది కాబట్టి ఇది మరో వీడియోలో ఏ ఏ వ్యాధికి ఎవరెవరి దగ్గర అధికారుల దగ్గర మనం సర్టిఫికేట్లు తీసుకోవాలి, ఏ విధంగా సర్టిఫికేట్లు తీసుకోవాలనే విషయాల్ని మరో వీడియోలో మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. Thank you very much.